Nine TV digital స్వాగతం. డివిజనల్ స్థాయిలో నిర్వహించిన ఉపాధ్యాయుల క్రికెట్ పోటీలో ఫైనల్ మ్యాచ్లో వి మాడుగలపై గొలుగొండ మండలం అరవై నాలుగు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ టోర్నమెంట్లో ఆఖరిగా వి మాడుగుల, గొలుగొండ ఫైనల్కు చేరుకున్నాయి. ఫైనల్ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన గొలుగొండ మండల ఉపాధ్యాయుల జట్టు నూట యాభై మూడు పరుగులు చేసింది. అప్పలనాయుడు, సాయిలు హాఫ్ సెంచరీలతో చెలరేగారు. సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన వి మాడుగుల భారీ స్థాయిలో ఉన్న లక్ష్యాన్ని ఛేదించడంలో విఫలం కావడంతో గొలుగొండ డివిజన్ విజేతగా నిలిచింది. అలాగే మహిళల త్రోబాల్ పోటీలో నర్సీపట్నం మండలం జట్టు విజేతగా నిలిచింది. ఎస్ రాయవరం మండలం జట్టు రన్నర్గా నిలిచింది. అనంతరం గొలుగొండ క్రికెట్ కెప్టెన్ నాగభూషణం మాట్లాడుతూ జట్టులో ప్రతి సభ్యుడు విజయానికి మూలకారకుడుగా నిలుస్తాడని, తన వంతు కృషిగా తన ప్రతిభను చాటాడు అన్నారు. అనంతరం డిప్యూటీ డీఈఓ అప్పలరావు, గొలుగొండ మండల విద్యాశాఖ అధికారులు ఓ సత్యనారాయణ, కృష్ణప్రసాద్ టీం సభ్యులకు, పీడీలకు, కోచ్లకు శుభాకాంక్షలు తెలిపారు. పీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు గోపీనాథ్, కురచ వెంకటరమణ, మండల ఉపాధ్యాయులు, నిర్వాహకులు, మండల ఉపాధ్యాయులు విజేతలుగా నిలిచిన టీంకు శుభాకాంక్షలు తెలియజేశారు. డిప్యూటీ డీఈఓ నర్సీపట్నం జడ్పీటీసీ సుకల రమణమ్మ దంపతులు, Velaga Narayanarao, councillor P Govind, Sri Satya shopping malls management Golugonda, Narsipatnam మండల విద్యాశాఖ అధికారులు విజేతలకు షీల్డ్ అందజేసి బహుమతులు బహుకరించారు.
ఉపాధ్యాయ మిత్రులు గోపీనాథ్ గారికి, అలాగే వరలనాయుడు గారికి, అందరికీ మరియు ఈ డివిజన్ కోఆర్డినేటర్లు, జిల్లా కోఆర్డినేటర్లందరికీ ఈ గేమ్స్ నిర్వహించడానికి కోఆపరేట్ చేసినటువంటి ఎంపైర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం సుమారు నాలుగైదు రోజులుగా సక్సెస్ఫుల్గా ఎటువంటి సక్సెస్ఫుల్గా జరిపించడానికి సహకరించిన మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. పన్నెండు మండలాల నుండి మహిళలకి త్రోబాల్లోను అలాగే జెంట్స్కి క్రికెట్లో పోటీలు నిర్వహించగా భీమాడుగుల మరియు గొలుగొండ మ్యాచ్ గొలుగొండ మండలానికి పోటీ తలపడగా గొలుగొండ వారు రన్నర్స్ గాను, భీమాడుగుల వారు విన్నర్స్గా, సారీ సారీ భీమాడుగుల రన్నర్స్ గాను మిగిలారు. ఓకే, అదేవిధంగా అదేవిధంగా నర్సీపట్నం మరియు ఎస్రాయవరం మండలానికి పోటీ తలపడగా నర్సీపట్నం మండలం టీము రా విన్నర్ గాను రన్నర్స్గా ఎస్రాయవరం గెలుపొందారు. వారందరూ కూడా ఈ గౌరవ అతిథులు చేతుల మీదుగా ఇప్పుడు మెమోంటాలు ఇవ్వడం జరుగుతుంది.
ఈ సందర్భంగా ఈ సందర్భాన్ని ఉద్దేశించి.
మరి లో- లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన దగ్గర నుంచి కూడా మరి ఎడ్యుకేషన్లో అనేకమైన సమూలమైన మార్పులు తీసుకురావడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ స్పోర్ట్స్ అనేవి కూడా మరి మన ఉపాధ్యాయులు నిర్వహించడం చాలా అభినందించదగిన విషయం. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా క్లాస్ రూమ్లో బాగా తీవ్రమైన ఒత్తిడితో విద్యాభావంతో ఎప్పుడు నిరంతరం ఉంటుంటాం. అటువంటి మనకి మానసిక ఉల్లాసం కోసం కానీ రిలాక్సేషన్ కోసం ఈ స్పోర్ట్స్ చాలా ఉపయోగపడతాయి. నిజంగా ఈరోజు మన నర్సీపట్నంలో ఎంఈఓ తలుపుల గారి ఆధ్వర్యంలో చక్కగా ఈ నాలుగైదు రోజులు కూడా మరి ఎక్కడ జరగని విధంగా మరి ఆతిథ్యం విషయంలో కానీ లేకపోతే ఈ కండక్ట్ చేయడం విషయంలో కానీ చాలా సక్సెస్ఫుల్గా అందరూ కూడా కలిసికట్టుగా చక్కగా నిర్వహించడం కూడా జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా మా మండల విద్యాశాఖ టీం అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎటువంటి thank you.
ఉద్యోగాలు రాకముందు ఖచ్చితంగా ఏదో ఒక ఆటలో ప్రావీణ్యత ఉండే ఉంటుంది. స్తబ్దుగా మన ఉద్యోగాలు మనం చేసుకుంటూ పోయే సందర్భంలో మరి మంచి ఆలోచన చేశారు మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు. టీచర్లకు ఆటల పోటీలు పెట్టాలి, లేడీస్కి జెంట్స్కి కూడా. అది మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఆ పోటీలు నడుస్తూ వెళ్ళి రాష్ట్ర స్థాయిలో ఒక విన్నర్ని రన్నర్ని సెలెక్ట్ చేయాలి. వీళ్ళలో కూడా ఆ ఏవైతే స్కిల్స్ ఉన్నాయో ఆ స్కిల్స్ని మనము ఒక్కసారి బయటికి తీయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టారు. చాలా సంతోషము. అయితే.
ప్రైజెస్ వచ్చాయి. కానీ ఇక్కడ ఒకటి అందరూ స్పోర్టివ్గా తీసుకున్నారు. అది మేము ఓడిపోయాం కదా అని ఒక ఫీల్ అవడం కాదు, అందరూ మన సోదరులే, అందరూ మన టీచర్సే. హ్యాపీగా ఏదో సరదాగా పార్టిసిపేట్ చేసి కాస్త రిక్రియేషన్ అనమాట. రిక్రియేషన్ కాస్త చదువులో ఇప్పటి వరకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లోని అడావాళ్ళలోనే ఉన్నాం. సో కొంత రిలీఫ్ ఇచ్చి కాస్త గేమ్లు ఆడించింది గవర్నమెంట్. సో బాగా ఆడారు చక్కగా. నిజంగా ఈ క్రికెట్లో అవి చూస్తుంటే త్రోబాల్ అది చూస్తే ఎక్స్పర్ట్స్ లాగా ఆడిస్తారు అందరూ కూడా, బాగా ఆడిస్తారు. సో ఇది కంటిన్యూ చే.
చేస్తున్నాను సార్. సుమారుగా పదహారు సంవత్సరాలు నేను ఒకే మండలంలో పనిచేస్తున్నాను సార్. ఇంచుమించుగా నేను అందరు నాకు తెలిసిన వాళ్ళే ఉంటారు సార్. కొత్తగా కొత్త నిబంధన ప్రకారంగా గవర్నమెంట్ ద్వారా నేను అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ, జిల్లా సెక్రటరీగా నేను ఎన్నికబడి ఉన్నాను మన అనకాపల్లి జిల్లాకి. ఈరోజు కొత్త నిబంధనల ప్రకారం మనకు టీచర్స్ గేమ్స్ గవర్నమెంట్ వాళ్ళు కొత్తగా టీచర్స్ గేమ్స్ పెట్టడం జరిగింది. దీనికి మండల కోఆర్డినేటరు, డివిజనల్ కోఆర్డినేటరు, మా జిల్లా సెక్రటర్స్ వీరి ఆధ్వర్యంలో ఎంయూఎస్ మన విద్య విద్యాశాఖ అధికారి వాళ్ళ వాళ్ళ సహకారంతో ఈ యొక్క ఈ మీట్ని విజయవంతం చేయాలని ప్రభుత్వం ప్రభుత్వం వారు నిర్ణయం తెలియపరిచి ఉన్నారు. ఈ మీట్ అనేది చాలా బాగా జరిగింది సార్. విద్యాశాఖ అధికారుల వారు చాలా విధంగా మాకు సాయం చేసి సాయం చేయడం జరిగింది. పన్నెండు మండలాలు మన డివిజన్. ఈ డివిజనల్లో ఈ డివిజనల్లో కొత్త కాబట్టి కొన్ని మండలాలు రా రాలేకపోవడం జరిగింది, చేస్తారేమో. దీనికి మా పీ పీడీఎల్ తరఫున, ఫిజికల్ ఎడ్యుకేషన్ తరఫున ఒక్క పీడీ మాత్రమే పార్టిసిపేషన్ చేయాలని రూల్ సార్. కాబట్టి ప్రతి టీంలోనే ఒక పీడీ మాత్రమే పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఇదే రూల్ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా జరుగుతుంది. అలానే ఈ ఇంత మంచిగా ఈ కార్యక్రమానికి మన మండల మన మండలం నుంచి మండల మండలాధికారుల వారు, అలానే జిల్లా అధికారుల, ఎడ్యుకేషన్ ఆఫీసర్ వాళ్ళు, వీళ్ళందరూ ప్రోత్సహించి మన మండలానికి చాలా మంచిగా అందరూ కోఆర్డినేషన్తో ప్రతి వాళ్ళు ఈ ఈ మీట్ని చాలా విజయవంతం చేయడం జరిగింది సార్. నేను మీకంటే చిన్నదాన్ని, నేను మరి నాకు ఈ బాధ్యత ఇవ్వడం జరిగింది అని చాలా బాగా చాలా చాలా బాగా జరిగింది సార్. ఆ.